I didn't buy Dit is die గౌరవిస్తానని గౌరవిస్తానని పురోగతికి పురోగతికి నన్ను నేను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను ఒకసారి అందుకే de manzana తిరగా యాత్రలో భాగంగా మనకు తిరగా యాత్ర ఈరోజు మొదలు పెడతాము అర్ఘ తిరంగాలో క్యాంపెయిన్ ఉద్దేశం ఏదంటే మనకు ఇండియాస్ ఇండిపెండెన్స్ ని మార్చ్ చేస్తూ ప్రతి ఒక్క ఇంట్లో మనం ఫ్లాగ్ చేయాలి నేషనల్ ఫ్లాగ్ జస్ట్ సింబల్ కాదు మన ఒక యూనిటీ మనం అది ప్రౌడ్గా మనం ఉండాలి మన ఫ్లాగ్ దానికి రిప్రజెంట్ చేస్తుంది మన యూనివర్స్ మన ఇండియాస్ ఇండిపెండెన్స్ అండ్ యూనిటీ అండ్ ఇంటిగ్రిటీని మనం రెగనైజ్ చేయడానికి కోసం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము సో అందరూ మీ ఇంట్లో నేషనల్ ఫ్లాగ్ హాస్ట్ చేయండి ప్రౌడ్ ఇండియన్ ప్లీజ్ ఆల్ నేషనల్ లీడర్స్ ఫర్ దిస్ ఇండియాస్ ఇండిపెండెన్స్ మన హర్గర్ తరంగా మైన్లో ఈ రోజు మనం చేసింది యాత్ర ఫార్టీ మీటర్స్ నేషనల్ ఫ్లాగ్ నిజాలు అక్కడ హోల్డ్ చేస్తున్నారు వీ విల్ బీ వాకింగ్ అక్రాస్ ద సిటీ అది కాకుండా మనకు సైకిల్ ర్యాలీస్ బైక్ ర్యాలీస్ మ్యారథాన్స్ రన్స్ అన్ని కాన్సర్ అని భాగంగా థ్యాంక్ యూ